బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే ఓట్ అప్పీల్ కోసం వరుస టాస్క్లు జరుగుతూ ఉన్నాయి. వాటర్ టాస్క్, ఎంటర్టైన్మెంట్ టాస్క్తో పాటు ఇప్పుడు మరొకసారి ఫిజికల్ టాస్క్ అయితే హౌస్లో జరగబోతుంది. అయితే హౌస్లో ఇప్పటి వరకు ఏ రోజు కూడా బురద టాస్క్ అయితే జరగలేదు. బురదలో దొర్లుతూ అయితే ఒకరితో ఒకరు పోట్లాడుకున్న టాస్క్ ఈరోజు మరింత హైలైట్గా ఉండనుంది. ఆల్రెడీ స్పై అండ్ స్పా బ్యాచ్ల మధ్యన అయితే విపరీతమైన గొడవలు జరుగుతూ ఉన్నాయి. అమర్దీప్ అయితే పూర్తిగా స్పై బ్యాచ్ పై పేకల్లోతుల కోపంలో ఉన్నాడు. ఇటీవల ఓటప్పీల్ టాస్క్లో కూడా పూర్తిగా స్పై బ్యాచ్ అయితే ప- అమర్దీప్కి అగెయిన్స్ట్గా మారిపోయి అర్జున్ అంబాటికి ఓట్ల వర్షం కురిపించిన విషయం మనకు తెలిసిందే. ఆఖరికి అమర్ ఏ విధంగా రివెంజ్ తీర్చుకోవాలో అర్థం కాక ఫుడ్ విషయంలో రివెంజ్ తీర్చుకుంటూ కనిపించేశాడు. అటువంటి అమర్దీప్ ఇప్పుడు మరోసారి కుస్తీ పోటీలో అయితే ఎరగదీస్తూ వచ్చేశాడు. పల్లవి ప్రశాంత్ పై అయితే విరుచుకుపడుతూ కనిపించేస్తున్నాడు. ఇలా ఇంకా ఫినాలికి దగ్గరగా రెండు వారాలు మాత్రమే మిగిలి ఉండడంతో అసలు రూపాలు అయితే ఒక్కొక్కరు బయటకు తీసేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు పల్లవి ప్రశాంత్కి అయితే హైయెస్ట్ మెజారిటీ ఓటింగ్ పడుతూ ఉండగా అమర్దీప్కి రెండో లెవెల్లో, శివాజీకి మూడో లెవెల్లో ఓటింగ్ అయితే జరుగుతూ ఉంది. మరి వీళ్ళు ముగ్గురులో మీ సపోర్ట్ ఎవరికి అనేది తప్పకుండా కామెంట్ చేయండి.